గొప్పతనం గురించి కొంచెం చెప్పబోతున్నాను. కనిపించని దై దైవాన్ని పూజించడం కన్నా కని కనిపించే దైవాన్ని పూజించడం ముఖ్యం. కనిపించే దైవంలో మొదటిది తల్లి, అందుకే అంటారు మాతృదేవోభవ. రెండవ దైవం తండ్రి, అందుకే అంటారు పితృదేవోభవ. మూడోది మూడవ దైవం గురువు, అందుకే అంటారు ఆచార్య దేవోభవ. నాలుగవ దైవం అతిథి, అందుకే అంటారు అతిథి దేవోభవ. ఇంతటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. ఇంకొంచెం వివరణ పద్యాల రూపంలో ఇవ్వబోతున్నాము.
ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా తోటి విద్యార్థులకు శుభోదయం. నా పేరు ఎస్ మహేష్. నేను తొమ్మిదో తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. నేను ఈరోజు తల్లిదండ్రుల గురించి చెప్పబోతున్నాను. తల్లిదండ్రులకు మించిన తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. దీని యొక్క అర్థం, ఓ ఓ ఓ వేమ, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టినా లాభము లేదు, చనిపోయినా లాభము లేదు. ఎలా అంటే పుట్టలో పురుగులు పుడతాయి, చనిపోతాయి. అలాగే దయలేని పుత్రుడు పుట్టినా చనిపోయినా ఎవరికి ప్రయోజనం లేదు. ధన్యవాదాలు.
నా పేరు ఎస్వామి. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. జ తల్లి కష్టపెట్టవద్దు కన్న తల్లి మనసు, నష్టపెట్టవద్దు నాన్న పనులు, తల్లిదండ్రుల దైవ సన్నిభులారుల లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: ఓ తెలుగు బాల, కష్టపెట్టవద్దు తల్లి మనసు, ఆటం నాన్న పనులకు ఆటంకం కలిగించవద్దు, తల్లిదండ్రులు మించి దైవం దైవమున్నదా? నా పేరు B Raghava. I'm studying sixth class. తనయుండు తల్లిదండ్రులు పనిచిన పని చేయడేని, పలికెడలే జే కొనడేని వాడు తనయుండనబడునే, పితృధనమున కర్హుండగునే. భావం: తల్లిదండ్రులు చెప్పిన పని చేయకపోతే, వారి మాటలను మనసులో స్వీ మనసులో స్వీకరించకపోతే వాడు తనయుడు ఆ తన ఆ తనయుడు తనయుడు అనబడతాడా? అట్టి తనయుడు తండ్రి ధనం తండ్రి ధనానికి అర్హుడవుతాడా?
నా పేరు సి శివకేశవ. నేను తొమ్మిదో తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. నేను నాన్న గురించి కవిత చెప్తాను. అమ్మ తొమ్మిది నెలలు మోస్తే నాన్న పాతికేళ్ళు, రెండూ సమానమే అయినా నాన్నెందుకో వెనకబడ్డాడు. ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ తన జీతం అంతా ఇంటి కోసమే ఖర్చు పెడుతూ నాన్న. అమ్ ఇద్దరు శ్రమ సమానమే అయినా నాన్న అమ్మ కంటే నాన్న ఎందుకో వెనకబడ్డాడు. ఏది కావాలంటే అది కొనిపెడుతూ అమ్మ, ఏది కావాలంటే అది వండి పెడుతూ అమ్మ, ఏది కావాలంటే అది కొనిపెడుతూ నాన్న. రెండు ఇద్దరి ప్రేమ సమానమే అయినా అమ్మకొచ్చిన పేరు ముందు నాన్నెందుకో చాలా వెనకబడ్డాడు. ఫోన్లోనూ అమ్మ అనే పేరే, దెబ్బ తగిలినప్పుడు అమ్మ అనే పిలుపే, అవసరం వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తుకు రానందుకు నాన్న ఎప్పుడైనా బాధపడ్డాడా అంటే ఏమో.
ఇద్దరు సమానమే అయినా పిల్లల ప్రేమ పొందడంలో తరతరాలుగా నాన్నెందుకో చాలా వెనకబడ్డాడు. పిల్లల ఇది మా అమ్మకి మాకు బీరువా నిండా రంగురంగుల చీరలు, బట్టలు. నాన్న బట్టలకు దండెం కూడా నిండదు. తనని తాను పట్టించుకోవడం రాని నాన్న మాకు కూడా పట్టనంత వెనకబడ్డాడు. ఇద్దరి ఇద్దరు సమానమే అయినా నాన్నెందుకో చాలా వెనకబడ్డాడు. Thank you.
My name is K Varnamali. I'm studying in fifth class. గురువు గురించి గొప్ప గురువు గొప్పతనం గురించి నేను ఒక కవిత చెప్తాను. అక్షరాలు దిద్దిస్తున్నప్పుడు తెలియలేదు నా జీవితాన్ని మలుపు తిప్పుతున్నారని. కోపగించుకున్నప్పుడు తెలియలేదు నాపై బాధ్యత పెంచుతున్నారని. చేతి మీద కొట్టినప్పుడు తెలియలేదు నా చేతికి పదును పెడుతున్నారని. పరి ప- ప్రశ్నలు అడిగినప్పుడు తెలియలేదు ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నారని. పరీక్ష పెట్టినప్పుడు తెలియలేదు నా ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తున్నారని. మార్కులు ఇస్తున్నప్పుడు తెలియలేదు నా సామర్ నాలో సామర్థ్యాన్ని నింపుతున్నారని. ఈ క్షణం తెలుస్తోంది నాలో ఒక విశాల ప్రపంచాన్ని సృష్టిస్తున్నారని, ఒక మహాశక్తిగా మలిచారని. కాలం మళ్ళీ వెనక్కి వెళ్తే మీతో దెబ్బలు తింటాం, మీ అనురాగానికి పాత్రమవుతాం.